హాయ్ అండి, Taste of two Statesకి స్వాగతం. ఈరోజు వీడియోలో వంకాయ దమ్ బిర్యానీ ఈజీగా మ్యారినేషన్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినా కూడా ఈజీగా చేసేయచ్చు. బిర్యానీ కోసం ముందుగా బియ్యం నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను అర కేజీ బియ్యాన్ని తీసుకున్నాను. ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని అర కేజీ బియ్యానికి అంటే రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ వేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. బియ్యం కూడా హై క్వాలిటీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు గుత్తి వంకాయల్ని మూడు లేదా నాలుగు ఘాట్లు అడుగు భాగం కట్టవ్వకుండా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ వంకాయల్ని ఉప్పు వేసిన నీళ్ళల్లో ఐదు నుండి పది నిమిషాల పాటు వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న పాత్ర పెట్టుకుని ఐదు లేదా ఆరు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. కడిగి పెట్టుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో వేసి సిమ్లో పెట్టి వేపుకోవాలి. వంకాయలు పూర్తిగా వేగాల్సిన అవసరం లేదండి, సగభాగం వేగితే సరిపోతుంది. చూడండి, ఇలా వేపుకున్న వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాత్రలోకి రెండు స్పూన్ల బటర్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే ఐదు లేదా ఆరు బిర్యానీ ఆకులు, రెండు అనాస పువ్వులు, ఒక స్పూన్ షాజీరా, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ ఆయిల్లో చక్కగా అల్లం పేస్ట్ వేగేలాగా వేయించుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. అప్పుడే మసాలాలన్నీ మాడకుండా చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే రెండు స్పూన్ల బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి అరకప్పు దాకా పెరుగు తీసుకోవాలి. కొంచెం పుల్లటి పెరుగైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. పెరుగు వేసుకున్నాక ఒక్కసారి కలుపుకుని ఇందులోకి వేయించి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మీడియం స్పైస్ తినే వాళ్ళకైతే ఒక స్పూన్ సరిపోతుందండి. స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళైతే మరొక అర స్పూన్ వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక చిన్న నిమ్మకాయని స్క్వీజ్ చేసి వేసుకోవాలి. ఈ మసాలాలోకి అర స్పూన్ ఉప్పు వేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి.
సిమ్లో పెట్టి చేసుకుంటే వంకాయలకి మసాలా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది వేగేలోగా రైస్ను కూడా బాయిల్ చేసుకోవాలి. కడిగి పెట్టుకున్న రైస్ని స్టవ్ మీద పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని అలాగే ఈ రైస్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే హోల్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, జాపత్రి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. రైస్ ఇలా seventy to eighty percent boil అయితే సరిపోతుందండి. ఈ వేగి ఉన్న మసాలాలోకి ఈ రైస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎలాంటి కలర్ కూడా వాడట్లేదండి. మనం వేసుకున్న పసుపు అలాగే కారంతోనే కలర్ చక్కగా వస్తుంది. ఇలా ఈవెన్గా రైస్ని స్ప్రెడ్ చేసుకున్నాక పైనుండి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పైనుండి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. అలాగే రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు దమ్ చేసుకోవాలండి. ఆవిరి బయటికి పోకుండా దమ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే అడుగు మందంగా లేకపోతే మీరు చపాతీ కాల్చే పెనం ఉంటుంది కదా, అది పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఎలాంటి పెనం పెట్టుకోలేదు. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, అడుగంటకుండా ఈవెన్గా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు పావుగంట అలాగే వదిలేసి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా వంకాయ దమ్ బిర్యానీ రెడీ. వీడియో నచ్చిందా? ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.